క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో టెంప్టేషన్ అంటే ఏమిటి? దేవుడు ఇచ్చిన కోరికను దేవుడు ఇచ్చిన సరిహద్దులను దాటి తీసుకెళ్లడానికి శోధన ఒక ప్రలోభము. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుంచి నలభై ఒక వచనాలలో, కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడియ అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనము. ప్రతి ఒక్కరూ శోధనను ఎదుర్కొంటారు. మనము విశ్వాసంలో ఎంత పరిణితి చెందిన వారమైనా, మనము చాలా కాలము క్రీస్తును అనుసరించి వెంబడించిన వారమైనను మనము శోధించబడ్డాము. కొన్నిసార్లు అది మన మనస్సులో ఒక చిన్న గుసగుసలాగా మరియు కొన్నిసార్లు భరించలేని అరుపులాగా అనిపిస్తుంది. శోధన ఎలా ఉంటుందో మనకు తెలుసు. కానీ ఎవరినైనా అడిగితే మనము ఆ పదాన్ని నిర్వచించగలమా? శోధన అనేది పాపము కానే కాదు. దేవుడు ఇచ్చిన కోరికను దేవుడు ఇచ్చిన సరిహద్దులను దాటి తీసుకువెళ్ళే ఒక ప్రలోభము మాత్రమే. మనము ఆ ప్రలోభాలకు లేదా ఆకర్షణలకు లొంగిపోయినప్పుడు పాపము జరుగుతుంది. అయితే చాలామంది ప్రజలు శోధన అనేది దేవుడు మన కోసము ఉద్దేశించిన కోరికకు స్వల్పంగానైనా సంబంధించినదని నమ్మడానికి నిరాకరిస్తారు. అయితే దీని గురించి ఆలోచించండి. మనము ఎన్ని విధాలుగా ఎక్కువగా శోధించబడతాము? భౌతిక సంబంధ విషయంలోన, సహవాస విషయంలోన, ఆహార విషయంలోన. ఇవన్నీ దేవుడు తన ప్రజలకు ఆశీర్వాదాలుగా ప్లాన్ చేసిన విషయాలు. సృష్టికర్త మన జీవితానికి నిర్దేశించిన ఆరోగ్యకరమైన పరిమితులను దాటి మనము ముందుకు వెళ్ళినప్పుడు సమస్య ఉద్భవిస్తుంది. శత్రువు యొక్క అగ్ర వ్యూహాలలో ఒకటి పవిత్రమైన కోరికను వక్రీకరించడం. మీరు శోధనను ఎదుర్కొన్నప్పుడల్లా ఈ కోరిక మొదట ఎక్కడి నుండి వచ్చిందో మీకు గుర్తు చేయమని ప్రభువుని అడగండి. అప్పుడు మోసపోకుండా లేదా క్రీస్తు పట్ల ఉన్న సరళత మరియు పవిత్రత నుండి దారి తప్పిపోకుండా బలం కోసం ప్రార్థించండి. ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.